దీనికి బాగున్నాయి కదూ ఆ గీతా అమ్మగారి కాడికి దండం పెట్టు ఏ ఇదే నేర్పిస్తున్నావా దీనికి లవయ్య పో హ్యాపీ పోద్ది గీతా అమ్మ ఇదిగో సార్ కి థ్యాంక్స్ చెప్పండి సరే అండి సారు అన్నా పిలువురా ఏమైంది సార్ గిచ్చారన్నా ఎందుకు ఏం చేయకపోయినా గిచ్చుతార నవలు మానేయడానికి ఏదో ఒక సాక్షి చెప్తూనే ఉంటదయ్యా సరే అమ్మా లోపలికెళ్ళి బట్టలు మార్చు సరిపోతే ఇంకోటి తీసుకొస్తా సర్లేదా పాడు మనిషి పసువ చేతి మీదే కాదురా కామ కుక్క వాళ్ళంత గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడని చోటు కూడా చి చి పాప అదికెలా మరిచిందో ఏంటో ఏంటి లేటు అయితే నా వస్తావా డే ఇకరా బర్త్డే అయితే లేట్గా వస్తావా రాటుగా సార్ పంపించిన ఫాస్ట్ ఏమై అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాలేదు అంకుల్ రండి బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎమ్ సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ వాడు మా అబ్బాయే సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాగా అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ నరికేసి వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వాడింటికి వచ్చాక షర్ట్ ఎదురా అని అడిగి తాలకు దెబ్బలేశాడు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడ చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసిన వాళ్ళకే ఇస్తున్నారా చేతికే ముందులే చూస్తుందా సరే సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి

మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలని ఉంది దామా ఇంటికి వచ్చి మా ఒప్పుకోదండి మీ అమ్మకు మీ అన్న ఉన్నాడుగా నాకు మా అమ్మ ఒక్కతేగా ఓ పని చేయండి ఓ మంచి రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటి పట్ట బ్యాచ్ అంటారులే పదా అబ్బా చెప్పవే నీ మేడం వచ్చింది ఉసి మా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు వాళ్ళ మధ్యలో మనకేంటి పని నువ్వు ఒక్కదాన్ని చాలే జరుగు మీరేంటిలో వచ్చారు ఇవాళ నా బర్త్డే బాలు ఈవినింగ్ పార్టీ ఉంది మీరందరూ ఖచ్చితంగా రావాలి మీకు ఇలాంటి ఇష్టం లేదు కదండి రే ముందు బర్త్డే విషయరా హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ

ఓకే అలాగే అమ్మా నా బ్లూ కలర్ రెడీ చేయించు నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కరా అన్నాయి కదా ఊరికే మాటేశా కాన్ఫిడెన్స్ చేయగడతా బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సెరవు రైస్ కుక్కర్ తీస్తామంటే ఎందుకురా దోమలు కొట్టుకుని బట్టుకునిద్దాం

హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి వెళ్ళు అలాగే అండి మేడం మీరు ఎంత ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు పర్లే రాత్రి అంతా కూర్చొని రాసావు కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లో లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే ఐమ్ రియలీ రియలీ హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీజ్ రాహుల్ హంసినీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సీఈఓ నాకు కాబోయే అల్లుడు వాడే మన స్కూల్ టీచర్ చేయలేకపోతే వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నువ్వు నాకు షాకింగ్చ్చే ముందే నేనే నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న చేసినాది నీవమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తక్కువల అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నీ నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు ఆయన డబ్బే ముట్టుకోలేదు అని చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర చిత్రకు చెప్పేసి వెళ్దాం రా ఏంటి బాధపడుతుంది అరే నీకాసం క్రీ నాకోసం రా ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకు చెప్పేసి వెళ్దాం అని ఓసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందానా పాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటంకల్ని దగ్గర అంటున్నారు చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేస్తా నేను ఏంటి చూసుకుందామా రే నాన్న బుజ్జి నేను చిటికేస్తాను మనం కూడా రండి ఎదురుగా పెట్టుకొని అసలే మాట్లాడుతున్నాయి ఆయన మీ నాన్న కాదు నువ్వు మా పెట్టి కాదు మా దగ్గర పెరిగావు అంతే అసలేం మాట్లాడుతున్నావు నువ్వు ఆ తమ్ముడు మహాకాళేశ్వర రెడ్డి కొడుకు నువ్వు తప్పదబ్బ ఇప్పుడెంత సమయం లేదురా నువ్వు వెళ్ళిరా తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను కానీ నేను ఇచ్చి గది లేదమ్మా